ఇప్పుడు మనం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 10వ రాశి మకర రాశి వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి ఎలా ఉందో జ్యోతిష బలం. అలాగే మకర లగ్నంలో పుట్టినవారు, శ్రావణ నక్షత్రంలో పుట్టినవారు, ధనిష్ట నక్షత్రంలో, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినవారు జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మకర రాశి వారి జాతకంలో 2 గవ్వలు పడ్డాయండి. శ్రావణ నక్షత్రం వారికి మాత్రం శుభకాలం ఉన్నది, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఇబ్బందికరం ఉన్నది, ధనిష్ట నక్షత్రం వారికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మాత్రం వాహనాలకు నష్టం కావడం కానీ వీరికి కానీ నష్టం కావడం కానీ ఉంటాయండి. ఎక్కువ శాతం మీరు ద్విచక్ర వాహనం కావచ్చు, ప్రయాణం ఎక్కువ చేయొద్దండి. చిన్న చిన్న ఒక 10 కిలోమీటర్ 20 కిలోమీటర్ లోపల పోవచ్చు, కానీ లాంగ్ డ్రైవ్ చేసే వాళ్ళు మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వాటర్ విషయంలో కూడా ఇబ్బంది ఉంటుంది. తాగే వాటరే కావచ్చు, స్నానం చేసే వాటరే కావచ్చు, నదుల్లో చేసేదే కావచ్చు, ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. మూడవది కరెంటు నుంచి కూడా మాత్రం ఇబ్బంది వచ్చి, విద్యుత్ రంగం నుంచి కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉన్నదండి. ఎలక్ట్రానిక్ రంగం కాడ జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జ్యోతిష బలం మీద చూడాలంటే నమ్మిన వారు నష్టం చేసే అవకాశం ఉంటుంది. కానీ మొండి పట్టుదల చాలా భారీగా ఉంటుంది వీరి పేరు మీద. కానీ ఆలోచన శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. వీరు వైద్య రంగంలో ఉంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, విద్యా రంగంలో ఉంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, రక్షణ రంగంలో ఉంటే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, రాజకీయ రంగంలో ఉంటే ఈ 4 రంగాలు మాత్రం వీరికి ఎక్కడ పోయినా లక్ష్మీకళ యోగ బలం ఉన్నదండి. అనుకున్నది సాధించే అవకాశం ఉన్నదండి. కానీ మిగతా విషయంలో వ్యాపార విషయంలో కావచ్చు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. రెండవది సినీ పరిశ్రమ రంగంలో మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మూడోది కళారంగంలో కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. నాలుగవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో ధనస్థానంలో మాత్రం రాహు నడుస్తుండే కాబట్టి ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒకరికి అప్పు ఇచ్చే కాడ, తీసుకునే కాడ, దమనత అయ్యే కాడ చాలా వరకు 1-4 సార్లు ఆలోచన చేయాలండి. ఈ మకర రాశి వారికి ముఖ్యంగా పంచాంగ శాస్త్ర ప్రకారం ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోతుందండి, ఉంది కానీ మాత్రం కొద్ది నెలల్లో వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఉగాది ఘడియ వరకు నష్టం జరుగుతుందని చాలామంది ఊహించుకుంటారు. కానీ వీరికి గజకేసరి యోగం కూడా ఏ యోగం ఉందండి అంటే రాజయోగం ఉంటుంది. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా ఒక రంగంలో మాత్రం నంబర్ 1 స్థానం ఏ అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్లో మాత్రం ఇబ్బందులు తప్పవు. కళ్యాణం మీద దోషం ఉన్నవారు, సంతానం మీద దోషం ఉన్నవారు, కుటుంబం మీద దోషం ఉన్నవారు, నాగదోషం కావచ్చు, కుజదోషం కావచ్చు, అంగారక దోషం కావచ్చు, సంతాన దోషం కావచ్చు, బాలగ్రహ దోషం కావచ్చు, మోహిని దోషం కావచ్చు, నరఘోష కావచ్చు, ఇంకా రకరకాల చాలా పీడలు ఉంటాయి. అలాంటి పీడలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం కురి వీరన్న స్వామి పూజ చేయటం, లేదా వీరభద్రుణ్ణి పూజ చేయటం, లేదా కాళభైరవుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద.
అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా భక్తాంజనేయ స్వామిని పూజ చేయటం, పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. లేదా మీకు తెలిసి ఉన్న ఎవరైనా పూజారులు కానీ, అదే సద్బ్రాహ్మణులు కానీ, తెలిసిన జ్యోతిష్యులతో కానీ మాత్రం శాంతి చేపించుకోవడం చాలా మంచిది. సుదర్శన హోమం కానీ, మహాగణపతి హోమం కానీ చేపించడం చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కొత్తగా ఉద్యోగం చేయాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రైవేట్ రంగం కావచ్చు, గవర్నమెంట్ రంగం కావచ్చు. అలాగే టీచర్ ఉద్యోగం చేయాలనుకునేవారు, లెక్చరర్ ఉద్యోగం చేయాలనుకునేవారు, ప్రొఫెసర్ ఉద్యోగం చేయాలనుకునేవారు కలిసి వస్తుంది. అలాగే పోలీస్ రంగం డిపార్ట్మెంట్ కావచ్చు, రక్షణ రంగం డిపార్ట్మెంట్ కావచ్చు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బోధన రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇతర ఉద్యోగం చేయాలనుకునే వారికి మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరి జాతక బలానికి ఖచ్చితంగా మాత్రం కాళభైరవుడిని పూజ చేయటం, పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం, వీరభద్రుడిని కొలవటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మకర రాశి వారి పేరు మీద. మకర రాశి వారి పేరు మీద 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి బుధ మహారదశ జాతకం. వీరి jyoshyam బలంలో చూడాలంటే మకర రాశి వారికి జాతకంలో మాత్రం వస్త్రాలు, అన్ని వస్త్రాలు మంచిదండి. ముఖ్యంగా నీలం కలర్ వస్త్రం చాలా మంది వరకు మంచిది. రెండోది ఎల్లో కలర్ వస్త్రం చాలా వరకు మంచిది. మూడోది బ్లూ కలర్ వస్త్రం చాలా వరకు మంచిది. నాలుగోది వైట్ కలర్ వస్త్రం చాలా వరకు మంచిది. అని ఇతర వస్త్రాలు మాత్రం కొద్దిగా ఇబ్బందికరం ఉంటుంది. బూడిద కలర్ ఒకటి. రెండవది వీరి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం 3-4 రకాలు కలిపి ఉన్న వస్త్రం మాత్రం తొడగవద్దండి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విదేశానం చేయాలనుకునే వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయటం మంచిది. ఏ దేవతను పూజ చేసినా పర్వాలేదు, కనకదుర్గమ్మని మాత్రం పూజ చేయాలి. శుక్రవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, అష్టమి అమావాస్య రోజు పూజ చేయటం కూడా చాలా మంచిదండి. కానీ మాత్రం రాహుకాలం ఘడియలో మాత్రం నిమ్మకాయ డొప్పలు రివర్స్ చేసి మాత్రం దీపం పెట్టడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అమ్మవారికి అష్టదశ పీఠాలు ఉన్నాయి కాబట్టి 18 దీపాలు పెట్టడం చాలా విశేషమైన యోగం ఉంటుందండి. ఎందుకంటే అష్టదశ పీఠాలు ఉన్నాయి అమ్మవారికి, అంటే 18 పీఠాలు ఉన్నాయి కాబట్టి వారి జాతకంలో చూడాలంటే మాత్రం 18 దీపాలు పెట్టడం చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా కలిసి వస్తుంది. వీరి జాతక బలానికి లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. నమ్మిన పని జయం ఉంటుంది. నరఘోష అధికంగా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అలాగే మాత్రం ఎడతెగని బాధలు ఉన్నా తొలగిపోతాయి. కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. కళాకారులు మాత్రం రాబోయే కాలం కలిసి వస్తుంది వీరి పేరు మీద. ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం వారి జాతకంలో మాత్రం వాహనంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో శ్రవణ నక్షత్రం వారి పేరు మీద వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్ర విషయంలో మాత్రం అంతగా అనుకూలత లేదండి. వివాహం కాని వారికి వివాహ బలాలు కలిసి వస్తాయి. శుభకార్యం, ఇల్లు కట్టడం, కొనడం, తీసుకోవడం, అమ్మడం ఇలాంటిది కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది. కంప్యూటర్ రంగం కలిసి వస్తుంది. అలాగే మాత్రం ధనధాన్య విషయంలో కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా నమ్మిన వారి నుంచి మోసం వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద.
7 గవ్వలు పడ్డాయి వీరి జాతకంలో. మూడవసారి గవ్వలేస్తే ఇంకా 2 గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరు సొంతంగా ఏ పని చేసినా మాత్రం కలిసి రాదండి. ఇతర మనిషిని కలిపితేనే కలిసి వస్తుంది వీరి పేరు మీద. వీరితో పాటు ఇంకొకరు సహాయకులు కావచ్చు, మిత్రులు కావచ్చు, నమ్మిన వారు కావచ్చు, పని వాళ్ళు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, ఇంకో మనిషితో ఎంట పెట్టుకుని ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదా వీరు ఏదన్నా చిక్కుల్లో పడబోతున్నా కూడా ఆ మనిషితో వీరికి చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఆరోగ్య భంగములు తప్పవండి వీరి జాతక బలంలో. కానీ రాశి వారి జాతకంలో చూడాలంటే మకర రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం 8వ సంఖ్య చాలా వరకు మంచిది. 17వ తేదీ పుట్టినవారు, అలాగే 8వ తేదీలో పుట్టినవారు, 26వ తేదీలో పుట్టినవారు శుభకరం ఉంటుంది. శనివారం అచ్చుబాటు అవుతుంది. వీరి జాతక బలంలో ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం చేయడం చాలా వరకు మంచిది. వెంకటేశ్వర స్వామి సందర్శనం చేసి మాత్రం ఇక్కడ మాత్రం దర్శనం చేస్తే వీరి మీద ఉన్న గ్రహ పూజల్ని పూజ చేపిస్తే నవగ్రహాల్ని 9 గవ్వలు పడ్డాయండి. 9వ సంఖ్య కూడా అదృష్టం వీరికి. నవగ్రహాలు పూజ చేస్తే చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయండి. శుభం భూయత్.